Welcome to our channel అండి. బిగ్ బాస్ ఫైనల్ షూట్ అయితే అయిపోయింది. nikhil runner అయ్యాడు, Goutham Krishna winner అయ్యాడు. సో నిఖిల్ అయితే ఇప్పుడు బయటికి రాబోతున్నాడు అనేసి విన్నాము. సో నిఖిల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మీరు చూస్తున్న అయితే బిగ్ బాస్ హౌస్ చూసారు కదా, ఫైనల్ కోసం మంచి లైటింగ్ సెట్ చేసి పెట్టారు హౌస్కి. సో ఫైనల్ షూట్ అయితే అయిపోయింది. చాలా మంది అన్ఫేర్ అంటున్నారు nikhil runner అవ్వడం, nikhil విన్నర్ అవ్వాల్సింది. సో Goutham Krishna winner ఎలా అయ్యాడో చాలా మంది కన్ఫ్యూజన్లో ఉండిపోయారు. మరి nikhil runner అవ్వడము, Goutham Krishna winner అవ్వడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరి గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. నిఖిల్ కనిపిస్తాడా? ఒకవేళ కనిపిస్తే ఏమన్నా విజువల్స్ వస్తాయా? మాట్లాడడానికి ట్రై చేద్దాము. సో అఫీషియల్గా అయితే రేపు చెప్తారు, రేపు సండే కాబట్టి. సో వచ్చే కారులోనే నిఖిల్ ఉన్నాడు, బెంజ్ కార్లో అయితే వస్తున్నాడని. నిఖిల్ విన్నర్ అవ్వకపోయినా చాలా మంది హృదయాలు అయితే తీసుకున్నాడు సీరియల్స్ పరంగా కానీ.
చాలా పెద్ద కార్లో వస్తున్నాడు అనేసి అంటున్నారు.
ఇప్పుడు బిగ్ బాస్లో రియల్గా ఫస్ట్ నుంచి పోరాడిండు, గట్టిగా పోరాడిండు. కానీ వైల్డ్ ఫైర్గా Goutham Krishna వచ్చేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చేసి కప్పు కొట్టుకొని పోయిండు. చూస్తున్నారు కదా నిఖిల్ కార్, వావ్ ఎంత బాగుంది అసలు. సో ఆ కార్లో సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు. నిఖిల్ని వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వెళ్తున్నారు. నిఖిల్ సెలబ్రేషన్ విజువల్స్ కానీ ఇంటర్వ్యూ కానీ మన ఛానల్లో వస్తుంటాయి, కంటిన్యూగా అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సెలబ్రేషన్స్ వీడియోస్, ఇంటర్వ్యూస్ కన్ఫర్మ్ వస్తుంటాయి.